తెలిసిన విషయమే. ఇగో ఇగో ఈయనేమంటాడు, ఓయో నేను బీఆర్ఎస్కు రాజీనామా చేయలేదు, మీడియాలో చూసి తప్పుగా భావించారు, సస్పెండ్ చేసినట్లు పార్టీ సమాచారం ఇవ్వలేదు, కాంగ్రెస్ మీటింగ్కు వ్యక్తిగతంగా హాజరయ్యాను, స్పీకర్కి ఇచ్చిన అఫిడవిట్లో దానం నాగేందర్ విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు ఇచ్చిన స్పీకర్ వెంటనే స్పందించిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే అనర్హత పిటిషన్ కొట్టివేయాలని విజ్ఞప్తి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, Danam Nagender B R S party suspend చేయలే, కేవలం మీడియాలో వచ్చిన వార్తలను మాత్రమే నమ్ముతున్నారు. నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయలేదు, మీడియాలో చూసి తప్పుగా భావిస్తున్నారు, సస్పెండ్ చేసినట్లుగా పార్టీ సమాచారం ఇవ్వలేదు, ఈయనను బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేయలేదు. సో ఈయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలే, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. అయ్యా దానం నాగేందర్, మర్రా బి Telangana భవన్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టు. రేవంత్ రెడ్డికి సంబంధించి రెండు సంవత్సరాల్లో రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు, దేనికి చేసినావు, ఎందుకు ఎందుకు చేసినావు అని అడుగు. ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినావు, ఎన్ని కోట్లు ఇచ్చినావు అడుగు. కేవలం కొడంగల్ నియోజకవర్గానికి, మంత్రుల నియోజకవర్గానికి మాత్రమే నిధులు వెళ్తాయా, లేకపోతే మీ నియోజకవర్గానికి కూడా ఏమన్నా వచ్చేది ఉందా? ఖైరతాబాద్ నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఏమన్నా ఉద్యోగ అవకాశాలు ఇచ్చిండా? ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి నా మైనారిటీ బీసీ బిడ్డలకు సంబంధించి ఏమన్నా ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిండా? ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థను ఏమన్నా బాగు చేసిండా? ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ప్రజలకు ఏమన్నా పథకాలు కొత్తగా ఏమన్నా అమలు చేసిల్లా? ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఫ్రీ చలాన్లు వేయకుండా ఏమన్నా చేసిల్లా? ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ప్రజలకు దోమల బెడద నుండి విముక్తి కల్పించిండా? ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన అక్కడ ఉండే చాలా మంది వృద్ధులు వికలాంగులకు సంబంధించిన ఏమన్నా పింఛన్లు పెంచిండా? ఇవన్నీ Telangana భవన్కి వచ్చి కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి అడుగు. మరి నువ్వు పార్టీ మారలే అంటావు కదా, వ్యక్తిగతంగా హాజరైనా అంటావు కదా, మరి బీఆర్ఎస్ పార్టీ ప్రెస్ మీట్లకు కూడా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రెస్ మీట్లకు కూడా వ్యక్తిగతంగా హాజరుగా రా, రెడ్ కార్పెట్ నేనే వరకుతా, అక్కడ పెడతదా దా. మరి నువ్వు ఎట్లా బీఆర్ఎస్ పార్టీలే ఉన్నా అన్నావు కదా, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పలే అన్నావు కదా, ఇదే మాట ప్రమాణ పూర్తిగా చెప్పు. ఇగో నువ్వు అబద్ధాలు ఆడినంత మాత్రాన Telangana ప్రాంత ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు, చాలా మేధావులు, చాలా గొప్ప వ్యక్తులు ఇక్కడ Telangana ప్రాంత ప్రజలు. నువ్వేమనుకుంటున్నావేమో, నేను చెప్తున్నా కదా, ఈ మట్టి గడ్డ మీద పుట్టినోనిగా చెప్తున్నా, ఈ Telangana ఉద్యమంలో పనిచేసినోడు కదా, ఈయన Telangana ఉద్యమానికి బద్ద వ్యతిరేకి, మీకు తెలుసో లేదు. ఈయన మా మీద లాఠీలతోని ఉస్మానియా యూనివర్సిటీలలో రోడ్ల మీదకి వచ్చి కొట్టిండండి జమాన్ల పురాణ పుల్ల. Telangana ఉద్యమ సమయంలో ఈయన Telangana కు బద్ధశత్రువు. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కానీ ఇతరత్ర ఇతరత్ర పీరియడ్లో కానీ ఈయన లాఠీలు పట్టుకొని తిరిగిండు, పోలీసు వాళ్ళు లాఠీలు పట్టుకొని తిరుగుతారు చూడు, అట్లా పట్టుకొని తిరిగి విద్యార్థులను కొట్టిండు.
ఇది నిజం. చరిత్ర చరిత్రలో మా పేజీ సువర్ణ అక్షరాలతో లిఖించబడి ఉంటుందేమో, ఈయన పేజీ కూడా అట్లనే లిఖించబడి ఉంటుంది. Telangana కు బద్ద వ్యతిరేకినే, మీకు తెలుసో లేదో. అప్పటి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక ఘోరాతి ఘోరంగా ఈయన ఈయన ఏంది అంటే లాఠీలతో తిరిగిండు. కాదంటే వీడియోలు ఉన్నాయి నా దగ్గర, మస్తు ఉన్నాయి అప్పటి. దా మరి పిలువుర్రి బీఆర్ఎస్ వాళ్ళందరూ ఈయన పిలువురు. దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో పోలేదంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మరి బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఏడు ఉన్నాడో అడుగుర్రి. ఇక దాంతో పాటుగా మరో అంశం.